నార్త్లో పుష్ప క్రేజ్ ఎలా ఉందో ఉంటుందో అందరూ చూస్తూనే ఉన్నారు. పుష్ప కంటే Pushpa two దేశాన్ని ఊపేస్తుంది. ప్రస్తుతం అల్లు అర్జున్ ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేస్తున్నారు. నాలుగు రోజుల్లోనే ఎనిమిది వందల కోట్లకు పైగా రాబట్టి సౌత్, నార్త్ అందరినీ షాక్కు గురిచేసింది. అయితే ఈ సక్సెస్ని చూసి చాలా మంది సైలెంట్ అయిపోయారనిపిస్తుంది. బాలీవుడ్ స్టార్ హీరోలు, టాలీవుడ్ బడా స్టార్లు, ఇతర ఇండస్ట్రీకి చెందిన హీరోలెవరూ కూడా Pushpa two success, Bunny సాధిస్తున్న విజయాల మీద ప్రశంసలు కురిపించడం లేదు. తాజాగా సిద్దార్థ్ అయితే ప్రశంసించకపోగా చాలా తక్కువ చేసి మాట్లాడాడు. Pushpa two కోసం పాట్నాలో అల్లు అర్జున్ నిర్వహించిన ఈవెంట్ ఎంతగా సక్సెస్ అయ్యిందో అందరికీ తెలిసిందే. Pushpa two ఈవెంట్కు ఓపెన్ గ్రౌండ్లో నిర్వహిస్తే రెండు లక్షల మంది వచ్చినట్లు సమాచారం. అసలు పాట్నా లాంటి చోట ఈవెంట్ పెట్టడమే గొప్ప. అలాంటిది అంతమంది రావడంతో అంతా షాకయ్యారు. ఇంత క్రౌడ్ను ఎలా మేనేజ్ చేశారా అని అంతా అవాక్కయ్యారు. సిద్ధార్థ ఇప్పుడు ఈ Pushpa two Patna event గురించి మాట్లాడిన మాటలే వైరల్ అవుతున్నాయి. మిస్ you అంటూ సిద్ధు ఈ వారం థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే. అసలు రెండు వారాల క్రితమే ఈ చిత్రాన్ని రిలీజ్ చేయవలసింది. కానీ తమిళనాడులో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండడంతో వాయిదా వేశారు. మరి ఇప్పుడు Pushpa two ప్రభావం ఎక్కువగా ఉంది. అయినా కూడా సినిమాను రిలీజ్ చేయాలనుకుంటున్నారు. మిస్ you ప్రమోషన్స్లో భాగంగా పాట్నా ఈవెంట్ గురించి సిద్ధార్థ మాట్లాడారు. అదంతా ప్రమోషన్, మార్కెటింగ్ అని అన్నారు. జేసీబీ పనికి వెళ్ళినా కూడా అక్కడ చాలా మంది చూస్తారు అంటూ దారుణంగా మాట్లాడాడు. సిద్ధు మాట్లాడిన ఈ మాటలతో బన్నీ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. మరి నువ్వు వెళ్ళి అక్కడ ఈవెంట్ పెట్టు, ఎవరు చూస్తారో చూద్దాం. అసలు ఇప్పుడు నార్త్లో పుష్ప టూకి వస్తున్న కలెక్షన్లు చూస్తున్నావా? ఇంత ఇన్సెక్యూర్తో ఎలా ఉంటారు అని బన్నీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు.